సార్, చింతపల్లి సబ్ డివిజన్లో నక్సల్స్, గంజా ఈ రెండు కాకుండా ఇంకేమున్నాయి ఇష్యూస్?
చాలా ఇష్యూస్ ఉంటాయండి. మీరు చెప్పిన ఫస్ట్ ఈ ఫేక్ నక్సల్స్ అన్న ఇష్యూ కూడా ఉంది.
రెండు,
ఒకటి రీసెంట్గా ఏం జరిగిందంటే, ఒక మన లక్ష్మీపురం దగ్గర ఒక బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ చేసే కాంట్రాక్టర్ని బెదిరించడం జరిగింది. నక్సల్స్ కూడా కొంచెం వెనకము అడుగు ఉండడం వల్ల ఈ ఎలిమెంట్స్ కూడా కొన్ని ఉన్నాయి. మేము నక్సలైట్లు, మాకు డబ్బు ఇవ్వండి. అది మనము ఆ కేసుని ఛేదించుకొని ఒక నలుగురిని పట్టుకోవడం జరిగింది. తర్వాత నక్సల్ పేరుతో ఈ వెహికల్ని పనిచేసి గంజాయి పోలీసు రాకుండా ఉంటారని చెప్పి ఒక జేసీబీని కాల్ చేశారు. అలాంటి వ్యక్తుల్ని కూడా మళ్ళీ పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. That is Pseudo Naxal గ్యాంగ్ని ఒక 5 మెంబర్స్ ఇట్లా వాకీ టాకీ పెట్టేసి ఒక ఆలివ్ గ్రీన్ వేసుకొని అది ఒక మంచి ఎక్స్పీరియన్స్.
Pseudo Naxals.
ఎందుకంటే ఎవరైతే కాంట్రాక్టర్ ఉంటారో వాళ్ళు కూడా అంత ఈజీగా ఇన్ఫర్మేషన్ ఇవ్వరు. వాళ్ళు భయపడుతున్నారని మనం మన ఇంటెలిజెన్స్ ద్వారా తెలుసుకోవడము, తర్వాత వాళ్ళ దగ్గర యాక్చువల్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడము, తర్వాత వాడికి మనం ఒక ట్రాప్ సెట్ చేయడము, తర్వాత వాడిని పట్టుకున్నా కూడా ఎవరెవరు అంటే నిజంగా నక్సలా లేకపోతే దొరికాక మళ్ళీ సూడో నక్సల్ అని చెప్తున్నారా, వాడి దగ్గర ఆ కన్ఫెషన్ తీసుకోవడము, వాళ్ళకి ఎవరు వాకీస్ ఎవరు ప్రొవైడ్ చేశారు, ఆ ఫేక్ గన్స్ ఉంటాయి, ఆ గన్స్ ఎలా ప్రొక్యూర్ చేసుకున్నారు, అదొక మంచి ఎక్స్పీరియన్స్.
టాస్క్ మీకు.
యా.
ఓకే.
అది మళ్ళీ క్రైమ్ కూడా చాలా ఉంటుంది. పోక్సో రిలేటెడ్ క్రైమ్ ఈ ఏజెన్సీ ఏరియాలో మన జనరల్ ట్రైబల్ కస్టమ్స్ కావచ్చు, ఆ క్రైమ్ ఒకటి ఈ మనకి స్టేట్ లెవెల్లోనే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ కన్విక్షన్స్ మనం తెచ్చుకోవడం జరిగింది. కన్విక్షన్ ఓరియంటెడ్ పోలీసింగ్కి వెళ్ళి జస్ట్ అరెస్ట్ చేయడం కాకుండా ఆ కేసెస్ని ఫాస్ట్ ట్రాక్ ట్రయల్ తీసుకొచ్చి ఖచ్చితంగా వాళ్ళందరికీ శిక్ష పడేటట్లు. లాస్ట్ ఇయర్లో మనము within Chintapalli we had 4 convictions, 20 years jail time పడడం పాత కేసెస్ దగ్గర నుంచి, 2020 కేసెస్ దగ్గర నుంచి. ఇంకా కొంచెం అడ్వాన్స్డ్ క్రైమ్ కూడా ఉంటుంది, ఈ సైబర్ క్రైమ్ కూడా ఉంటుంది మన ఖచ్చితంగా ఉంటుంది.
ఇక్కడ.
ఇప్పుడు మనం వెళ్తాము, లోన్ తీసుకోండిరా అంటే చాలా భయం ఉంటుంది వాళ్ళకి. జనరల్ ఏమంటే బయట వ్యక్తులు ఏం చెప్పినా మంచి చెప్పినా చాలా కొంచెం అంత నమ్మకం ఈజీగా గెయిన్ చేసుకోలేం. నేను కూడా చాలాసార్లు చాలాసార్లు విజిట్ చేసినాక ఓపెన్గా మాట్లాడతారు వాళ్ళు. కానీ అదే ఒక పీటీజీ కానీ ఇంకా వాళ్ళ వాళ్ళ ఓను ఇప్పుడు వీడియోస్ మార్ఫ్ చేసి ఇప్పుడు సీఎం గారు లేకపోతే పిఎం గారు వీళ్ళు మాట్లాడతారు కదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అలా అని చెప్పేసి ఇది బిట్ కాయిన్ కట్టండి మీకు ఎక్కువ రిటర్న్స్ వస్తాయంటే పెద్ద పెద్ద రిజిస్టర్స్ పెట్టి చాలా డబ్బులు కలెక్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు బైక్ 10,000 కట్టండి, ఈ పాంజీ స్కీమ్స్. ఎందుకంటే అడ్వాన్స్ అయిపోతూ ఉన్నారు జనాలు. ఆ అడ్వాన్స్ని వాడుకొని వీళ్ళని ఈజీగా మోసం చేయొచ్చు కదా. టార్గెట్స్ కింద వాళ్ళైతే కనీసం కొంచెం అవగాహన ఉంటుంది, ఇక్కడ అవగాహన లేదు కాబట్టి ప్లస్ వాళ్ళ వాళ్ళే చెప్పేస్తారు, వాడు కొంచెం కారు వేసుకురావడం, వీళ్ళు నిజంగా నమ్మడం, అట్లా డబ్బులు పోగొట్టుకుంటారు. నెక్స్ట్ కొంచెము మంచి క్రైమ్ కూడా జరిగింది. ఒక కేసు అయితే ఒక మిస్సింగ్ కంప్లైంట్ వచ్చింది మన దగ్గర.
ఆల్మోస్ట్ దృశ్యంకి ఎగ్జాక్ట్ కేసు అనమాట అది. 1.5 ఇయర్ ముందు she went missing, that girl. Parents complaint ఇచ్చారు, ఆమె ట్రేస్ అవుట్ అవ్వలేదు. ఆ తర్వాత మిస్సింగ్ కేసు ఎందుకు పెండింగ్ ఉందని మనం రివ్యూ చేసుకోవడం జరిగితే then entire thing came up. ఆమె లాస్ట్ చూసింది ఎవరు, అప్పట్లో ఏం క్రియేట్ చేశారంటే ఈ అమ్మాయి ఇంకొక వ్యక్తితో ఎలోప్ అయిపోయిందని ఒక రూమర్ క్రియేట్ చేశారు ఎవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో.
రూమర్ క్రియేట్ చేస్తున్నారు. హ్మ్. హ్మ్.
బేసిక్ రీజన్ ఏంటి అంటే ఆ లేడీకి ఈ కల్ప్రిట్ తోటి సంబంధం కుదిరింది.
హ్మ్.
ఇంకో lady is in ferocious love with this person. వాడుని ఈమె బెదిరించడం స్టార్ట్ చేసింది, నువ్వు ఎందుకు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో. ఈ మళ్ళీ వీళ్ళిద్దరు స్నేహితులే.
హుహు.
సో వీళ్ళిద్దరూ ఏదో ఊర్లో పండగ జరుగుతున్నప్పుడు ఆ అమ్మాయిని తీసుకెళ్ళి కొట్టి పూర్తి చేసేసి లోపల వాళ్ళ ఇంట్లో, అమ్మాయి వాళ్ళ ఇంట్లో పూర్తి చేసి ఏమీ తెలియనట్లు బయటకు వచ్చి ఈ రూమర్ అనేది క్రియేట్ చేసేసారు. ఇట్లా బయటకి అమ్మాయి లేచిపోయింది. తర్వాత వాళ్ళ పేరెంట్స్ కూడా ఈ అమ్మాయిని పట్టుకోవడం అడగడం జరిగితే మళ్ళీ ఎస్ఐ మీద కూడా కొన్ని కంప్లైంట్స్, అంటే నన్ను ఇట్లా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చెప్పి కన్ఫ్యూజ్ చేసి ఇప్పుడు ఆ లేడీ దగ్గర నుంచి మనకి ఇప్పుడు ఏంటి ఫస్ట్ బాడీ ఆఫ్ క్రైమ్ ఇది మనకి రివ్యూలో తెలిసింది. ఓకే ఆ టైంలో ఈ అమ్మాయి ఉంది. తర్వాత మెల్లగా తీగలాగితే ఏం అర్థమైంది, వాళ్ళిద్దరూ ఉండట్లేదు.
హ్మ్.
ఎవరితో అయితే సంబంధం కుదిరింది, ఎవరైతే ఆ లేడీ లాస్ట్ చూసారో వాళ్ళిద్దరూ they both are missing. తర్వాత ఎక్కడో రాజమండ్రి అక్కడ వెళ్ళి చదువుతున్నారు వాళ్ళు. అమ్మాయి మళ్ళీ డిగ్రీలో జాయిన్ అయింది, వీడు అక్కడ పని చేస్తున్నాడు. తర్వాత ఎంక్వైరీ చేస్తే వీళ్ళ మీద అనుమానంతో వచ్చి వాళ్ళని ఇంట్రాగేట్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి బాడీని రికవర్ చేయడం అనేది పెద్ద ఛాలెంజ్.
హ్మ్.
మామూలుగా ఏమవుతుంది అక్కడ, దట్ ఈ the challenge కావచ్చు, బెస్ట్ ఆపర్చునిటీ చింతపల్లిలో కావచ్చు, ఏఎస్పీగా కూడా ఒక ఫోకస్డ్గా ఇన్వెస్టిగేషన్లో తరోగా ఇన్వాల్వ్ అవ్వచ్చు. ఇక్కడ ఒక వాళ్ళతోటి ఒక హోల్ నైట్ అంతా మనం స్పెండ్ చేసుకొని ఫస్ట్ కన్ఫ్యూజ్ చేశారు.
హ్మ్.
ఒక ఏదో బ్రిడ్జ్ తీసుకెళ్ళేసి వాళ్ళ ప్లాన్ అనమాట, ఇక్కడ వెళ్ళి చూపిస్తాము అక్కడ ఏముండదు, హడావడి చేసేసాం. ఎగ్జిమేషన్ చేయాలి కదా బాడీ అంటే, మనకు వీడియోగ్రఫీ ఉంటుంది, ఎంఆర్ఓ ఉంటారు, అందరూ ఉంటారు, అక్కడ వెళ్ళి తీసుకెళ్తాం, అక్కడ ఏం దొరకదు, అప్పుడు పోలీసులు మమ్మల్ని ఫ్రేమ్ చేస్తున్నారు అది ఇది అని చెప్పేసి they can play that game.
<chuckles> అవును.
ఆ ప్లానింగ్తో ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
కాకపోతే మనము అదే వాళ్ళని ఎట్లాంటి మనం ట్రిక్కీ క్వశ్చన్స్ అడుగుతాము, అది డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ మనం యూజ్ చేసాము. అబద్ధాలు చెప్తాము కొన్ని, వాళ్ళని సపరేట్ చేయడము, వాళ్ళ వర్షన్ తీసుకురావడము, మైన్యూట్ డీటెయిల్స్, ఏమి డ్రెస్ వేసుకున్నారు, వాడు ఒక కలర్ చెప్తాడు, ఏం ఒక కలర్ చెప్తుంది, ఎలా పూడ్చారు అది చెప్తారు.
హ్మ్.
Then we'll use emotions also. ఈ అమ్మాయికి వాడంటే చాలా ఇష్టం అనమాట, వీడు అరెస్ట్ అయిపోతారు, వాళ్ళ సంథింగ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా దాడి చేస్తారు, then she'll confess. అప్పుడు అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ యూస్ చేసుకొని మనం ఫైనలీ ఎక్కడ పూడ్చిపెట్టారో ఆ స్థలం కనుక్కోవడం, that is very crucial part of evidence కదా.
okay. అవును.
సో కొట్టకుండా భయంతో, సైకలాజికల్ ట్రీట్మెంట్ తోటి అలాంటి వాళ్ళ దగ్గర 1.5 year hide చేయగలిగిన వాళ్ళ దగ్గర నుంచి ఆ లొకేషన్ తీసి బాడీని ఎగ్జిబిషన్ చేయడం జరిగింది. ఆ బోన్స్ రికవర్ చేసి ఆ అమ్మాయిని గొడ్డలతో కొట్టి చంపేసి ఎవ్రీథింగ్ వాళ్ళ అమ్మాయి ఇంట్లోనే పూడ్చిపెట్టారు. The kind of stories they made, picture perfect stories. అంటే చెప్తారు, కన్ఫెస్ చేస్తారు, సార్ చంపేసాము, అది చేసాము, ఇది చేసాము అని చెప్పి వేరే రాంగ్ సైడ్ చూపిస్తారు. చూపించేసి కన్ఫ్యూజ్ చేయొచ్చు కదా, అక్కడ వెళ్ళాక మమ్మల్ని పోలీసు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు.
కానీ స్మెల్ వస్తుంది కదండి, ఆ ఇంట్లో రాలేదా స్మెల్?
ఎక్కడ ఓన్లీ వాళ్ళే కదా ఇంట్లో ఉన్నారు. ఒక ముసలావిడ ఉంది, చాలా లోతుకు తీసుకొచ్చి పూడ్చిపెట్టారు, కొంచెం పసుపు అట్లాంటివి కూడా వేసినట్లున్నారు. ఒక కంబలు ఏదైతే ఆ అమ్మాయిని కొట్టిన తర్వాత ఆ కంబల్లో పూడ్చిపెట్టేసి లోపల పెట్టేశారు. సో అది కూడా ఒక మారుమూల లోసింగ్ ఏరియా దగ్గర అది. అక్కడ వెళ్ళి ఆ బాడీని ఎగ్జిబిషన్ చేయించడము, రికవర్ చేయడము, వీళ్ళ దగ్గర అక్యూజ్ దగ్గర నుంచి అది బయటికి రాబట్టడం ఆఫ్టర్ 1.5 year అనేది that's a very good experience.
Sir, ఎన్పీలో training తీసుకున్నారు, బయటకు వచ్చారు కదా. ఆ ట్రైనింగ్ ఇప్పుడున్న ఫీల్డ్ వర్క్కి మ్యాచ్ అవుతుందా, లేదు ఇంకా ఎక్సెస్ ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటున్నారు ఇక్కడ? అంటే గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న క్రైమ్కి ఎన్పీ ఇచ్చిన ట్రైనింగ్ మ్యాచ్ అవుతుందా?
Police
ఇంకా advance ఏం కావాలి మీకు?
NPA did NPA best training ఇస్తారు, but that is a basic course. Police అనేవాడు ప్రతిరోజు నేర్చుకోవాలి. ఇప్పుడు మన అది ఒకరోజు లెర్నింగ్ అయిపోయేది కాదు.
కరెక్టే.
ఏంటంటే మనం చూస్తే టెక్నాలజీ పరంగా కావచ్చు, టెక్నిక్స్ పరంగా కావచ్చు, criminals most advanced techniques use చేస్తారు. మనము కొంచెం సిడిఆర్ ట్రాకింగ్ అలవాటు చేసుకున్నామంటే వాడు వాట్సాప్ షిఫ్ట్ అవుతాడు, వాట్సాప్ అలవాటు చేసుకున్నామంటే ఫేస్ టైంకి షిఫ్ట్ అయిపోతారు.
అవును
సో ఎప్పటికప్పుడు మన నాలెడ్జ్ని మనం పెంచుకోవాలి. క్రిమినల్స్ తోటి ఇంటరాక్ట్ అవ్వడము, ఆ ఇన్వెస్టిగేషన్ అనేది కొంచెం డిఫరెంట్ ఫోర్స్ఫుల్ మెథడ్స్ కాకుండా వాళ్ళ మైండ్ సెట్స్ అర్థం చేసుకోవడము, టెక్నాలజీ బేస్తో సాల్వ్ చేసుకోవడము అనేది ఇంపార్టెంట్. ఆ ట్రైనింగ్ అనేది ఖచ్చితంగా అవసరం. I keep writing, అందుకే ఈ ఏదైనా టెక్నాలజీ సమ్మిట్స్ అవ్వచ్చు, లేకపోతే పేపర్లో ఆర్టికల్స్ రాయడం కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేను అంతకుముందు పనిచేసిన టెక్నాలజీ కావచ్చు, అది మనకి ఇప్పుడు ఎలా పనికొస్తుంది, అది ఇప్పుడు అందులో కూడా మనకి భారతీయ న్యాయ సంహిత ఇప్పుడు మొత్తం క్రిమినల్ బిల్స్, అప్పుడు 302 సెక్షన్ వేరు, ఇప్పుడు వేరు, చాలా చేంజెస్ రాబోతున్నాయి.
అవును.
ఆ చేంజెస్కి కూడా మనము ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, మన స్టాఫ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ముఖ్యంగా మన ట్రైనింగ్, తర్వాత మనకున్న కింద స్టాఫ్ లెవెల్ ట్రైనింగ్ కూడా కానిస్టేబుల్ వరకు ఆ ట్రైనింగ్ అనేది రావాలి. ఇప్పుడు మనం కన్విక్షన్స్ 4-5 కన్విక్షన్స్ ఆ పోక్సోలో రావడం అంటే ఆ ఎవిడెన్స్ ప్యాక్ చేసే దగ్గర నుంచి ఫైనల్గా స్టేట్మెంట్స్ కోర్టులోకి వెళ్ళేటప్పుడు వాళ్ళని ప్రిపేర్ చేయడము, ఎలాంటి క్రాస్ క్వశ్చనింగ్ జరుగుతుంది, దాన్ని మనం విట్నెస్ స్టేట్మెంట్ ఎలా చెప్పగలాలి, వాళ్ళకి తర్ఫీదు ఇవ్వడం వరకు ప్రతి ఏరియాలో ఆ కానిస్టేబుల్స్ కూడా ట్రైన్ అవ్వడం వల్ల మనం సక్సెస్ఫుల్గా ఆ 4 కేసెస్ అనేది కన్విక్షన్స్ తీసుకురాగలం. ఎక్కడ ఒక చిన్న చైన్ లింక్ తగినా పోతుంది.
చైన్ లింక్ తగ్గినా
మా ఎన్పిఏలో కూడా ఒక డిబేట్ జరిగింది, who are the guardians of justice, courts or police?
okay.
నా ఆర్గ్యుమెంట్ అయితే police are the guardians of justice. ఎందుకంటే కోర్టులో ఫైనల్గా ప్రజెంట్ చేయాల్సింది మనమే కదా. ఒక చిన్న చైన్ ఆఫ్ కస్టడీ తెగింది అంటే our burden of proof and everything is on generally on police.
అవును.
Total justice ఒక చిన్న బియాండ్ రీజనబుల్.